GGC channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలు. నేను మీ నగేష్. ఈవేళ ఎంతో సంతోషకరమైన రోజుగా భావిస్తూ ఈ ఛానళ్ళకి యొక్క ఓపెనింగ్ చేస్తున్న ఈ వెనక ఉన్న నిర్మాతలు ఎవరైతే ఉన్నారో అతి చిన్న వయసులోనే ఎంతో మంచి ఆశయంతో నన్ను వచ్చి కలిసినప్పుడు వారు చెప్పిన వారి మనసులో భావాలను విన్న తర్వాత దేశానికి భవిష్యత్ అన్నది యువత భుజాల స్కంధాల మీదే ఉందన్న ఒక మంచి నానుడిని గుర్తు చేస్తూ ఇద్దరు దంపతులు దీక్ష పూని ఆ దత్తాత్రేయుని సాక్షిగా ఈ కొండ కోణంలో మేము తిరిగిన మా గిరిజనులు మిమ్మల్ని అన్న వాళ్ళని గిరిజనులమే కాము పూర్వజనుల కింద మారి ప్రతి మనిషికి మంచి జరగాలని సర్వేజనా సుఖినో భవంతు సమస్త సన్మంగళాని భవంతు అనే ఒక మంచి చక్కని ఆలోచనని పాలు పంచుకుని ఈవేళ వారి యొక్క మతం, కులం, ప్రాంతం, ఏరియా అన్నది అన్నీ మరిచి పొట్ట చేత పట్టుకుని పిడికిడంత కూడు కోసం కూలినాలిని వదిలి కసితో భాగ్యనగరంలో అడుగుపెట్టి అంచెలంచెలుగా ఇంతింతై వటుడింతై అని ఎదుగుతూ ఇస్లావత్ జమలారాం మరియు ఇస్లావత్ గౌతమి భార్యాభర్తలు ఈ GGC ఛానల్ని స్థాపించడం జరిగింది. మొట్టమొదటి ప్రయత్నంగా నేనున్న దేశం, నా కన్న తల్లి, నా పుట్టిన ఊరు ఏది మర్చిపోకూడదు అనేది నానుణ్ణి వాళ్ళు తీసుకుని నాకు దేశం ఏమిచ్చింది అని అనుకోలేదు, ఈ ప్రదేశం ఏమిచ్చిందని అనుకోలేదు, నా మనుషులు నాకేమిస్తారని అనుకోలేదు. కానీ వీళ్ళందరికీ ఏదైనా మనం ఒక సేవా కార్యక్రమాన్ని, ఒక మంచి పనిని చేయాలని నడుం కట్టి ఉత్సాహంతో ఉరుకులెత్తి పరుగెత్తుతున్న పోటెత్తిన ఓ నదిలా, ఒక వరదల విజృంభిస్తున్న భావజాలాన్ని మనతో పంచుకోవడానికి, వారి మాటలని వారి మనసుని మీ ముందు ఉంచడానికి ఈవేళ మంచి శుభముహూర్తం అనేది ఎంచుకుని మీతో పాలు పంచుకునేందుకు వచ్చిన ఆశీర్వదించండి ఆ దంపతుల్ని. మీరు మరింతగా ప్రేక్షకులందరూ కలిసి వారికి మంచి సపోర్ట్ని ఇస్తారని, ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రోగ్రాముల్ని ఈ GGC channel ద్వారా మీకు ఇవ్వగలుగుతామని హామీనిస్తూ, మన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్లో బర్నింగ్ సెన్సేషన్ ఈవేళ షెడ్యూల్డ్ ట్రైబ్ అనే ఏదైతే ఒక హంగామా, ఒక హడావిడి, పురజనుల యొక్క హక్కులని కాలరాస్తూ కొన్ని ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు కానీ, కొన్ని చోట్ల ఎత్తుతున్న సమస్యల్ని వెలుగులోకి తీసుకురావడానికి కానీ మా తొట్ట తొలి ప్రయత్నమే ఈ గిరిజన సింహ గర్జన.
అనే పేరుతో మీ ముందుకు వస్తున్నాం. ప్రేక్షకులారా, గిరిజనులు, హరిజనులు, పురజనులు, జనులకి రకరకాల పేర్లని ఇచ్చి ఈవేళ ప్రతి మనిషిని విడివిడిగా వడివడిగా వేరు చేస్తూ బ్రిటిష్ వాడి యొక్క బుద్ధిని మన మీద అంటించిన డివైడ్ అండ్ రూల్ పాలసీలాగా ఓట్ల కోసం పాట్లు పడుతున్న కొంతమంది చేసిన ప్రయత్నంలో అట్టడుగునున్న అణగారిన వర్గాలుగా వీరిని వేలెత్తి చూపిస్తూ షెడ్యూల్డ్ ట్రైబ్. అసలు ఎవరండి షెడ్యూల్డ్ ట్రైబ్ అంటే ఎవరు వీరు? వీళ్ళని ఏమంటారండి? ఫస్ట్ వీళ్ళ జననం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి? ఆదివాసీ, ఆదివాసీ మొట్టమొదట నివాసి, ఆది శంకరుడు, ఆదిదేవుడు, పరమేశ్వరుడు మన దైవం అన్నవాళ్ళు ఎండుకొండల మీద కూర్చున్న ఎలవేల్పు ఎవరైతే ఉన్నారో ఆయన పాణిగ్రహణం చేపట్టిన వ్యక్తి పడతి పార్వతీమాత, ఆమె గిరిజన పుత్రిక. ఆయన గిరీశుడే, గిరిధారే, ఆయన జడధారే కాదు, గిరుల మీద తిరిగిన సంచరించిన జాతే. మరి వారు సృష్టించిన మొట్టమొదటి సంతానం కింద వీళ్ళని ఆదివాసీలుగా, గిరిజనులుగా, మళ్ళా లంబాడాలని, బంజారాలని, కోయలని, బిల్లులని రకరకాలుగా వర్గాలుగా విడదీసి వాళ్ళని ఎక్కడా నిలవ నీడ లేకుండా ఆ కొండలు గుట్టల్లో పోడు వ్యవసాయం అనే పేరుతో ఏది తినాలో ఏది పంట చేయాలో మనకి చూపించిన మొట్టమొదటి దారి చూపించిన వాళ్ళు, మన భోజనానికి మొట్టమొదటి ఏర్పాట్లు చూసిన వాళ్ళు, మనం అడవుల్లో దొరికే అవి పళ్ళు కావచ్చు, ఏ పూలు కావచ్చు, మనకి రకరకాల వనమూలికలు కావచ్చు, మృగాలను వేటాడడానికి సంబంధించిన రాతి పనిముట్లనైనా సరే ప్రతి నిరంతరం వాళ్ళ కృషితో, వాళ్ళ స్వయం కృషితో వాళ్ళు ప్రతిదీ ఇన్వెంట్ చేసి మనకి అందరికీ ఒక మంచి నాగరికత ఇచ్చిన మొట్టమొదటి నివాసులు ఈ ఆదివాసులు. వాళ్ళ ప్రయారిటీని పక్కన పెట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా వీరిని వర్గీకరిస్తూ ఈవేళ వాళ్ళ హక్కుల్ని కాలరాస్తూ 18 కోట్ల నుంచి 20 కోట్ల మంది జనాభా వరకు ఉన్న వాళ్ళకి ఎటువంటి న్యాయం ఈవేళ వరకు జరగలేదు. స్వతంత్ర భారతంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కులలో వాళ్ళకి ఎటువంటి పాలు పంచుకునే అవకాశాలు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి. ఓ 200 మంది ఎమ్మెల్యేలు ఉండడానికి అవకాశం ఉంది, 10 మంది ఎంపీలు ఉన్నారని చెప్పడమే కానీ ఎవరికి వాళ్ళకి తగ్గ ప్రాధాన్యత ఇవ్వడం కానీ, వారికి వాళ్ళ భాషని దేశమంతా ఒకటే భాష, వాళ్ళ ఘోష ఒకటే. మరి మన రాజ్యాంగం రాకపూర్వమే మన యొక్క భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విభజించినప్పుడు ఈ పాలకులకి ఎక్కడుంది ఇది దృష్టి? వీళ్ళు ఎవరు కనపడలేదా వాళ్ళ కళ్ళకి? ఇన్ని కోట్ల మంది మాట్లాడుకునే ఒకే భాష, ఒకటే రాష్ట్రం అని ఎందుకు ఏర్పాటు చేయలేదు? తమిళం మాట్లాడుకున్న వాళ్ళకి ఇచ్చారు, తెలుగు మాట్లాడుకున్న వాళ్ళకి ఇచ్చారు, కన్నడం వాళ్ళకి ఇచ్చారు, హిందీ వాళ్ళకి ఇచ్చారు. ఇలా పేరు పేరున విడగొట్టి ఇచ్చిన ఈ ప్రాపర్టీని పంచారు. అసలు మొట్టమొదట అందరికీ హెడ్గా మొట్టమొదట దిగిన జాతిగా అన్నిటికీ ప్రాపర్టీలకి అర్హులుగా ఆ కొండలు గుట్టలు అన్నీ వాళ్ళవే అని ఎలుగెత్తి చాటి చెప్పే చొరవ ధైర్యం చెయ్యక మంచితనం అనే పేరుతోటి మౌనంగా ఉండిపోయి ఇప్పటికీ కూడా మూగగా బాధపడడమే తప్ప ఎవరిని బాధించని ఒక మంచి మనిషి. అడవి మనిషి అన్నారా, కొండోడన్నారా, బండోడన్నారా, మీరు ఎలా అన్నా కూడా ఒక చిరునవ్వే సమాధానంగా వాళ్ళకి చేతనైన మంచి పని అన్నది 10 మందికి చేసే విధంగా ప్రయత్నించడమే తప్ప ఈవేళకి కూడా వాళ్ళు ఎంతో సన్మార్గమే కానీ దుర్మార్గానికి పోలేదు. ఎగ్జాంపుల్స్ ఏ స్టేట్లో అయినా తీసుకోండి ప్రేక్షకులారా. ఇదే ఎస్టీ కేటగిరీలో ఉన్న వాళ్ళల్లో ఆటో డ్రైవర్లే ఉండడమే కాదు, బైక్ రైడర్స్ కిందే ఉండడమే కాదు, హోటల్లో సర్వర్ల కింద ఉండడమే కాదు, హీనపక్షంగా ఎక్కడో చోట సెక్యూరిటీలు గానో లేకపోతే ఎక్కడో చోట చాయ్ సెంటర్లు నడుపుకోవడమనో, టిఫిన్ సెంటర్లు నడుపుకోవడమనో, ఇలా చిన్న చిన్నగా వాళ్ళ యొక్క లైఫ్ని వాళ్ళ చేతుల్లో కుదించుకుని వాళ్ళని మదించుకుని వాళ్ళు ఇచ్చిన సంపదని మనం తింటూ మనం వాళ్ళని ఎక్కడెక్కడో తిప్పుతూ ఎంతో అన్యాయం చేసామన్న ఆలోచన ఏ ఒక్కరికి రావట్లే. ఈ వాళ్ళందరికీ కలిపి కట్టుగా ఒకటే మేము పిలుపునిస్తున్నాం. ఈ గిరిజన సింహగర్జన పేరుతో అతి త్వరలోనే ఇదే దంపతులు కృషి చేస్తున్న ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వీరు తీసుకోబోయే నిర్ణయాల్లో ఒక మంచి గిరిజనులందరికీ కలిపి ఒక రాష్ట్రం ఉండాలని కానీ, ఇదే గిరిజనుల్లో పుట్టి ఎన్నో మంచి పనులు చేసిన పెద్ద పెద్ద మహానుభావులు సేవాలాల్ మహారాజ్ కానీ, లేకపోతే హాతీరామ్ గారు కానీ, ఇట్లా ఎన్నో మంది, ఇద్దరు పేర్లు ఆపేసిన ఇంకా చాలామంది ఉన్నారు. ఇక మన ప్రజెంట్ పాలక మండల్లో కానీ వర్గాల్లో కానీ చాలా చోట్ల ఎంపీలు, ఎమ్మెల్యేలు, మిగతా వేరే వేరే విభిన్న అధికారాల్లో ఉన్నవాళ్ళు కానీ ఈ యొక్క ఎస్టీ కేటగిరీ మొత్తం అందరికీ కూడా మంచి చేసే విధంగా ముందుకు వస్తారని ఆశిస్తూ అందరూ కలిసికట్టుగా నడుం బిగించి కథన రంగానికి ముందుకు దూకితే ఈవేళ సమరోత్సాహంతో ముందుకు రండని పిలుపునిస్తూ ఇదే విజయ శంఖారావాన్ని పూరించండి. అందరి భాషకి సంబంధించిన ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రఖ్యాతంగా ఇవ్వలేకపోయినా కనీసం ప్రతి స్టేట్లోనూ ఏ ఏ ప్రాంతాల్లోనైనా ఈ గిరిజన సహకారాన్ని అందించి ఎన్నో సేవలు చేసిన వారి పేరుని ఒక్కొక్క జిల్లా పేరుగా ఎందుకు డిక్లేర్ చేయకూడదు? వాళ్ళు కూడా మనం మనలో ఒకళ్ళే అన్నది భావన అన్నది తెచ్చుకుని వాళ్ళు వేసే నోట్లు మనకి, వాళ్ళు వేసే ఓట్లు మనకి పనికొస్తాయి. వాళ్ళని మనం చిన్నగా చూడడం కానీ, ఆడ జనాభా ఎవరైతే ఉన్నారో మన ఆడపడుచులు వాళ్ళకి ఇచ్చే విలువలు కానీ వలువలు లేకుండా మాట్లాడడం కానీ ఎంతవరకు సబబు అన్నది ఈ యొక్క ఛానల్ పరంగా ముఖ్యంగా అందరినీ కోరుతున్నది ఒకటే, ఆలోచించండి. వాళ్ళు మనం అందరూ ఒకటే, మనందరిది ఒకటే లోకం, మా నవలోకం అని అనిపించుకోవాలి. మా నవలోకం అంటే మనకంటూ కొత్తగా ఒక లోకాన్ని మనం సృష్టించుకోవడానికి, మంచితనంతో ముందుకు వెళ్ళడానికి మరింత అవకాశాన్ని వాళ్ళకి కూడా ఇచ్చి వాళ్ళల్లో కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అనే కాకుండా ఒక పొలిటికల్గా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఎక్కడైనా సరే ఏ స్టేట్లోనైనా సీఎంలు అయ్యే అవకాశాలు వచ్చే రాజ్యాంగం కల్పించాలని కోరుతూ ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా పాలకపక్షమా విపక్షమా అన్నది తేడా లేకుండా ఎవరైతే వీరి యొక్క మంచి చెడ్డల కోసం ముందుకు వచ్చి నేనున్నానని ఆ భరోసా ఇవ్వగలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి మా ధన్యవాదాలు చెప్తాను. తర్వాత అట్లనే మా అందరిది ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పాట. మా ఘోష, మా భాష, మా రాష్ట్రం లేకపోయినా మాకు కనీస జిల్లాలని మాకు ఒక ప్రతిపత్తిని కల్పించి మమ్మల్ని కూడా గుర్తించండి. మేము మనుషులమే, మేము ఈ రాజ్యాంగంలో పాలు పంచుకున్న వాళ్ళమే. మమ్మల్ని సంచార జాతిగా ఒక చోటు నుంచి ఒక చోటికి పంపించినట్టుగా ఎక్కడా నిలవనీళ్ళు లేకుండా మమ్మల్ని పదే పదే కించపరుస్తూ, మమ్మల్ని అవమానిస్తూ, వేరే వేరే రకాలుగా చూస్తూ పరోక్షంగానో ప్రత్యక్షంగానో మీరు చూస్తున్న చూపు అన్నది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ని తగ్గించి అందరూ ఒకటే, అందరికీ ఒకటే, rule is rule, rule for all అనే సామెతని నిజం చేయమని కోరుతూ, ఇంకా మన ముందు ఈ పార్టీ పరంగా ఎవరు కూడా ఈవేళకి మనకి గిరిజనులకంటూ ఒక పార్టీ లేదు. గిరిజనులందరూ ఒకటే పార్టీగా మనం ముందుకు కదులుదాం. అతి త్వరలోనే ఈ దంపతులు తీసుకునే మంచి నిర్ణయంతో ఒక రాజకీయ పార్టీగా ఒక ముందుకు రావడమే కాకుండా అవసరమైతే ఈ న్యాయ పోరాటంలో వారిద్దరూ కూడా వారి యొక్క సొంత పనులని పైన, సొంత సుఖాలని, సొంత లాభాల్ని మానుకుని ముందుకొచ్చి సుప్రీంకోర్టులో కూడా పిల్ అనే పేరుతోటి ఒక కేసు వేసి దీన్ని ఏదో ఒక కొలిక్కి తీసుకురావాలని, తద్వారా ప్రతి ఒక్క గిరిజనుడి యొక్క హక్కులని కాలరాయకుండా కాపు కాసుకోవడానికి కలిసికట్టుగా ముందుకు చెయ్య చెయ్య పట్టుకుని వచ్చిన ఆ దంపతుల్ని మీరు అందరూ ఆశీర్వదిస్తారని, మరింత అవకాశాలు వచ్చినప్పుడు మీ యొక్క సపోర్ట్ని వారికి ఎల్లవేళలా ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ నమస్తే.